నీతో నేను నాతో ఆమె పదిహేనవ భాగము. జానకమ్మ కోసం ఎదురుచూస్తున్న భువిజ కంటికి ఎదురుగా ఒక నాలుగు ఐదు కారులు వరుసగా వచ్చి ఆగాయి. భువిజ మనసులో, మా అమ్మమ్మకి ఇంత పెద్ద బడాబాబులు తెలుసా, ఇన్ని కార్లు వచ్చాయి, ఒక కారుకి డెకరేషన్ చేసి ఉంటే అది పెళ్లి కారు అని అనిపించింది. పెళ్లికి పోయి పెళ్లివారిని తీసుకుని వస్తుందా? భువిజకి ఏమీ అర్థం కాక చూస్తూ ఉంది. అలా చూస్తూ ఉన్న ఆమె కంటికి ఒకరి తరువాత ఒకరు దిగుతుంటే భువిజ కంటికి దేవ్ అవని పెళ్లి బట్టలలో చూసి ఉయ్యలలో కూర్చుని ఊగుతున్న మనిషి మెల్లిగా ఆటోమేటిక్గా లేచి నిల్చుంది. ఆమె చూస్తుంది నిజమా కల అబద్ధమా ఏమీ అర్థం కాని స్థితిలో ఒక సందిగ్ధంలో ఉంది. భువిజ తన కంటి పొరలలో ఏదో కమ్మింది అన్నట్టుగా తన చీర చెంగుతో కళ్ళని రెండుసార్లు రుద్దుకుంది. అలా ఆమె రుద్దుకున్న టైంలోనే దేవ్ అవని వరండా దగ్గరికి వచ్చేశారు. భువిజ కళ్ళు పెద్దవేమో మరింత పెద్దవి చేసి చూస్తుంటే దేవ్ ముసిముసిగా నవ్వుతూ కన్ను కొట్టాడు. భువిజ ఉలిక్కిపడి అసలు తను చూస్తుంది కల నిజమా ఏందో తెలియక జానకమ్మ కోసం చుట్టూ బిత్తిరి దానిలా చూస్తుంది. జానకమ్మ అంతమందిలో కనపడక నేను కలగంటున్నానేమో అనుకుని మరొక్కసారి కళ్ళు నలుపుకుంది. ఆమె పిచ్చిదానిలా పిచ్చి పిచ్చిగా చేస్తుంటే అవని దేవ్ ఇద్దరు ముసిముసిగా నవ్వుకుంటున్నారు. మరి కాసేపటికి జానకమ్మ మాట వినిపిస్తుంటే అటుగా చూసిన ఆమెకు పని వాళ్ళకి కేకేసి హారతి పళ్ళెం పట్టుకురమ్మని పిలిచింది. అంటే ఇది నిజమా అని దిగచెమటలతో అలాగే నిల్చుని చూస్తుంది. జానకమ్మ పని వాళ్లకు చెప్పినట్టు వాళ్ళు హారతి పళ్ళెం తీసుకుని గుమ్మం దగ్గరికి వస్తే భువిజ పక్కగా దేవ్ అవని నిల్చున్నారు. అప్పటికి కూడా భువిజకి ఏమీ అర్థమయ్యే సిచ్యువేషన్లో లేక స్తంభుగా నిలబడిపోయింది. పిచ్చిగా చూస్తుంది. నిజమా కలా అబద్ధమా జానకమ్మ మాటలైతే వినపడుతున్నాయి. ఆమెకు ఒక విధమైన విభ్రాంతి చెంది కాసేపు మైండ్ పనిచేయక అలా నిలుచుని పోయింది. పనివారు ముగ్గురికి హారతి తిప్పి వారిద్దరిని లోనికి రమ్మని చెప్పారు. దేవ్ అవని ఇద్దరు పూజా గదిలోకి వెళ్ళి పనివారు అన్నీ సిద్ధం చేసి పెట్టినవి చూసి పూజలు చేస్తున్నారు. మిగిలిన వారు వరండాలో తలా ఒక చైర్లో కూర్చొని ఉన్నారు. జానకమ్మ భువిజ దగ్గరికి వచ్చి జబ్బ పట్టుకుని ఊపి, ఏందే పిచ్చిదానిలా అలా చూస్తున్నావు అని గట్టిగా గదిమింది. ఎందుకంటే ఆమెకు భయం అనిపించింది, వచ్చిన దగ్గర నుంచి మనిషి అలానే నిలబడ్డది అని. భువిజ ఉలిక్కిపడి, అమ్మమ్మ వాళ్ళెవరు అని అడిగింది. ఇక్కడ భువిజకు వాళ్ళు తెలియదని కాదు, కానీ అసలు జానకమ్మకు వాళ్ళేమవుతారు, ఎందుకు వచ్చారు అని.
జానకమ్మ నా మనవడు, మనవడి పెళ్ళాం అని చెప్పింది. ఒక్కసారిగా భువిజ వెంటనే ఉయ్యాలలో మళ్ళొక్కసారి కూలబడింది. భువిజ మనసులో ఎవరినైతే కలవకూడదు అనుకున్నాను వారి దగ్గరికి వచ్చి చేరానా? ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి? అయినా నందుగారేమిటి నాకు కన్ను కొట్టినట్టు అనిపించింది. భువిజ నెత్తి గోక్కుని ఇందాక కన్ను కొట్టిన దృశ్యాన్ని ఆలోచిస్తుంది. ఏమో నా పిచ్చి మనసుకు అలా అనిపించిందేమో. పక్కన భార్యని పెట్టుకొని నన్ను ఎలా, భగవంతుడా నన్ను అటు ఇటు తీసుకుని వచ్చి వీళ్ళింటనే పడేశావా? భువిజ బంగారానికి భువిజ వాళ్ళందరినీ ఎవరికి వాళ్ళందరికీ ఎవరికీ తెలియదు, ఒక నందుకు మాత్రమే తెలుసు అనుకుంటుంది. పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్న భువిజని జానకమ్మ మరొకసారి తట్టి, నీకేమైనా పిచ్చి లేసిందా? ఇందాకటి నుంచి వెర్రిదానిలా అలా చూస్తున్నావు అని జానకమ్మ అంటే, నీ మనవడికి పెళ్ళికి పోతున్నావు అని నాకెందుకు చెప్పలేదు? అదేంటి నీ మనవడి పెళ్ళి చెప్తే ఊళ్ళో అందరినీ పిలవవా అని భువిజ అంటే, జానకమ్మ అందరినీ పిలిస్తే నువ్వు వెళ్ నువ్వు నేను పెళ్లి చేసి వచ్చే లోపల పారిపోదామనా అని మనసులో అనుకొని, అంత దూరాభారం ఎవరు పెళ్ళికి రారని చెప్పలేదులే గాని ఎల్లుండి సత్యనారాయణ వ్రతం చేస్తాగా, అప్పుడు చెప్తా. నీకు బాగా ఆరాలు ఎక్కువవుతున్నాయి, వచ్చిన వారికి కాస్త చూడు అన్నది. జానకమ్మతో భువిజ వారు నాకేం తెలుసని అంటే, మొన్ననేగా వచ్చిపోయింది జాను, అమ్మాయితో మాట్లాడు, నేనిప్పుడే వస్తా అని లోనికి వెళ్ళింది. భువిజకి ఏమీ అర్థం అవటం లేదు. అటు చూస్తే జాను అభి, ఇటు చూస్తే లోన అవని దేవ్. ఆమె ఏంటి ఇలా లాకైపోయింది? ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? నందుగారు నన్ను చూసి గర్భం ఏంటంటే అసలు నేనేం చెప్పాలి? అసలు ఇక్కడి నుంచి నేను ఎలా తప్పించుకోవాలి అని పిచ్చి దానిలా ఆలోచిస్తున్న భువిజని జాను కేకే కేక వేసింది. మెల్లిగా జాను పక్కకు వెళ్ళి కూర్చుంది. ఏంటక్క అవని అక్క నీకేమవుతుంది అని అడిగింది. జాను మా అక్క, నీకు తెలుసా, నా సొంత అక్క అని జాను అన్నది. భగవంతుడా, అందరూ కలిసి నా పక్కనే చేరుతున్నారా? అంత అష్టదిగ్బంధంగా ఉందేంటి? నేను ఎప్పటి నుంచి తప్పించుకు తప్పించుకునేది అని ఆలోచిస్తుంది. భువిజ జానుతో, అవని అక్క నేను కాలేజీలో చదివేటప్పుడు ఒకసారి చూశాను, అప్పుడు ఫోటోలు తీసుకున్నాము అని చెప్పింది. అందుకే అక్క అంతలా గుర్తుంది అని అన్నది. ఇక్కడ కొంతలో కొంత భువిజ మనశ్శాంతిగా ఉంది. ఎందుకంటే అక్కడ దేవుకి అవనికి పెళ్ళైతే అయిపోయింది అనేది కొంచెం ఆమెకు ఊరట కలిగించే విషయం. దేవ్ అవనికి పెళ్లి కాకపోతే ఆమెను అలా వారు చూస్తే వారికి ఏదైనా సమస్యలు వస్తాయి అనుకుంది. ఇప్పుడు కొంతలో కొంత వారికైతే పెళ్లి జరిగిపోయింది. నేను ఇక్కడి నుంచి ఏదో ఒక విధంగా తప్పించుకుంటే చాలు అని కాస్త మనసు కుదుట పెట్టుకుంది. వచ్చిన వారిని చూస్తూ లోనికి వెళదామంటే కాలు సాగటం లేదు. కానీ గొంతు తడారిపోతుంది. కాసిన్ని మంచినీళ్ళు తాగుదామన్నా ఆమె ఇంట్లోకి పోతే వారిద్దరిని చూస్తే పలకరించాల్ వస్తుంది అని గొంతు ఎండబెట్టుకొని కూర్చుంది. జానకమ్మ మంచినీళ్లు బాటిల్ తెచ్చి భువిజకి ఇచ్చింది. భువిజ మారు మాట్లాడకుండా బాటిల్ నీళ్లు కాజేసి చేతిలో పెట్టింది. జానకమ్మ భువిని అంత దాహం మీద ఉన్న దానివి ఏం చూస్తున్నావు ఇంట్లో అని గద్దించింది. ఆమెకు అప్పటి వరకు మంచినీళ్ళు అయితేగా ఇప్పుడు ఇక్కడ పరిస్థితి అవుతున్నాయి అంతేగాని ఏమని చెప్తుంది? మౌనంగా తలదించుకుంది. జానకమ్మ భువిజను చూస్తూ లేచి ఇంట్లోకి రా, అందరికీ కాఫీలు ఇవ్వు అని అనగానే భువిజ తలపైకి అని నేను నేనా పనివారు ఉన్నారుగా అమ్మమ్మ అని అమాయకంగా అన్నది. జానకమ్మ వాళ్ళకి చాలా పనులు ఉన్నాయి, కానీ మూసుకొని రా, తిని కూర్చోవటం మంచిది కాదు, తిరగాలిలే అని గదిమింది. భువిజకి తప్పలేదు, నిదానంగా లేచింది. కాలు సాగటం లేదు, కానీ వచ్చిన చుట్టాల ముందు బాగుండదు అని మెల్లిగా లేచింది. ఇంతలో ఊళ్ళో కొంతమంది చుట్టాలు కూడా వచ్చారు. అందరూ వరండాలో కూర్చొని మాట్లాడుతుంటే భువిజ భయం భయంగా లోనికి అడుగులు వేసింది. అవని దేవ్ ఇద్దరు ఇంట్లో పూజ చేసి సోఫాలో కూర్చున్నారు. ఒకరికి ఒకరి పక్కన ఒకరు దగ్గరగా కూర్చొని ఉన్నవారిని భువిజ చూసి చూడనట్టు చూసి ఆది దంపతులులా సీతారాముల్లా ఒకరికి మించి ఒకరు ఎంత బాగున్నారు అని మనసుకు అనిపించి నిదానంగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తే అక్కడ పనివాళ్ళు కప్పుల్లో పోస్తున్నారు. అన్ని ట్రేలో పెట్టి భువిజకి అందిస్తే భువిజ ఆ కాఫీ కప్పులు పట్టుకొని ఇంట్లో దేవ్ అవని మాత్రమే ఉన్నారు, అందరూ బయటనే ఉన్నారు. ఇప్పుడు వీరిద్దరికి ఇచ్చి నేను బయటికి వెళ్ళాలి ఎలా అని జానకమ్మ ఎదురు వస్తుంటే, అమ్మమ్మ మీ మనవడికి మనవరాలికి నువ్వే ఇవ్వచ్చు కదా అని మెల్లిగా అన్నది. జానకమ్మ గట్టిగా, అందరికీ ఇస్తే నువ్వేమే నీ చేతులతో వాళ్ళందరికీ ఇస్తే నొస్తున్నాయా ఏంటి నీకు అని గద్దించింది.
మెల్లిగా అడిగితే ఆమె గట్టిగా అనేవరకు దేవ్ అవని ఇద్దరు భువికేసి చూస్తుంటే భువిజ పళ్ళు పటపటా కొరుకుతూ ముక్కులు ఎగరేస్తూ జానకమ్మ మీద కోపంతో అవని దేవ్ దగ్గరికి వస్తుంది. జానకమ్మ నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. భువిజ మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ కళ్ళు నేలకు వాల్చి వారి దగ్గరికి వచ్చింది. మొదటగా దేవ్ ఎదురుగా కాఫీ పెట్టింది. ఎంతకీ తీసుకోకుండా ఉంటే కళ్ళు పైకి లేపి దేవ్ కళ్ళల్లోకి చూసింది. దేవ్ చిలిపిగా నవ్వుతూ మరొక్కసారి కన్నుగీటాడు. భువిజ మనసులో ఇతనికి ఏమైనా పిచ్చిగాని పట్టలేదుగా, లేకపోతే ఆ కంటికి ఏమైనా దురదగా ఉందా, త్యాప తపీ తపీన కొడుతున్నాడు అని కాస్త తత్తరపాటుతో అవనిని చూసింది. అవని దేవు చేసిన పని చూసి ముసిముసిగా నవ్వుతూ భువిజ తనకేసి చూస్తుంది అని తన చీర సర్దుకున్నట్టు అవని తన పనిలో తాను ఉన్నట్టు ఉంది. భువిజ ఆవిడగారి పని ఆవిడే చేసుకుంటుంది. ఇతగాడు నన్ను చూసినప్పుడల్లా చిటుకు చిటుకున కన్ను ఎందుకు కొడుతున్నాడు? నాకు కావాలని కొడుతున్నాడా, లేకపోతే ఏమైనా కంటికి వీక్నెస్ ఉందా అని అనుకొని ఏమోలే నాకెందుకు, ఈసారి చూడకూడదు అని కాఫీ ట్రే ఇంకాస్త ముందుకు జరిపింది. ఈసారి దేవ్ కాఫీ కప్పు అందుకున్నట్టుగా భువిజ చేతి గాజులు సవరిస్తున్నాడు. భువిజ ఉలిక్కిపాటుగా లేచి స్ట్రైట్గా నిల్చుంది. ఆ క్షణం అవని ఏమైంది భువి అలా ఉన్నావు అని ఏమీ తెలియని దానిలా అడిగితే భువిజ ఏం చెప్తుంది? నీ మొగుడు నాకు సైటు కొడుతున్నాడు అని చెప్పలేక ఏమీ లేదు, మీరు కాఫీ తీసుకుంటే నేను వెళ్ళిపోతా అని కంగారుగా చెప్పింది. అవని దేవ్ తొడ మీద ఒక్కటి పీకి కాఫీ తీసుకోండి అని కళ్ళతోనే గద్దించింది. అక్కడ అవని ఉద్దేశం భువిజ భయపడుతుంది, మీరు సరసాలు ఆపండి అని చెప్పటం. దేవ్ ముసిముసిగా నవ్వుతూ కాఫీ కప్పు అందుకున్నాడు. అవని కూడా ఒక కప్పు తీసుకుంటే భువిజ వెళ్ళబోతుంటే జానకమ్మ వచ్చి నువ్వు కూడా ఇక్కడే కూర్చొని తాగు అని కాఫీ ట్రే తీసుకుని పని ఆమెకు ఇచ్చింది. భువిజ మనసులో ఈ మాత్రం దానికి వారితో కూడా వీరికి కూడా ఇప్పిస్తే అయిపోయేదానికి ఈ ముసల్దానికి చాదస్తం బాగా పెరిగిపోతుంది అని జానకమ్మ మీద రుసారుసాలాడుతూ నేను బయట కూర్చొని తాగుతా అని గట్టిగా అనబోయింది. దేవ్ అక్కడ ఉన్నాడు అనేసి నేను నా రూంలోకి వెళ్ళిపోతా అని చిన్నగా అన్నది. జానకమ్మ ఎందుకు రూంలోకి, ఏమైనా దాచావా, కూర్చొని తాగు, అవనికి తోడుగా కూర్చో అని గద్దించింది.
అవని కూడా భువిజని తన పక్కన కూర్చోమని గుంజుకుంది. భువిజ కాఫీ కప్పు తీసుకుని భయం భయంగానే అవని పక్కన కూర్చొని దేవ్ కేసి చూసింది. దేవ్ చిలిపిగా నవ్వుతూ భువిజనే చూస్తుంటే ఆమె గుండె దడ పెరిగిపోతుంది. భువిజ, ఇతగాడు పెళ్ళాన్ని పక్కన పెట్టుకుని నాకు సైటు కొడుతున్నాడు, అతనికి పిచ్చి లేసింది అని మనసులో అనుకొని నిదానంగా కాఫీ తాగుతున్న భువిని అవని, మీ పెళ్ళికి ఎలాగూ పిలవలేదు, మీ ఆయన ఎక్కడున్నాడో చెబితే మా ఆయనకి పరిచయం చేస్తా అన్నది. భువిజ తాగిన కాఫీ మొత్తం ఊసేసి భువిజ పడుతున్న అవస్థలను చూసి అవని, దేవ్, జానకమ్మ కూడా నవ్వుతున్నారు. జానకమ్మ, ఏమైందే అంతలా కాఫీ బాగలేదా, ఉప్పేమైనా వేశారా, అలా ఊసేశావు అని గద్దించింది. భువిజ మనసులో, ఇప్పుడు లేని మొగుణ్ణి ఎక్కడి నుంచి తీసుకురావాలా అని ఆలోచిస్తూ, మొగుడు లేడు అంటే కడుపు ఎలా వచ్చింది అంటారు, ఉన్నాడు అంటే ఎక్కడున్నారు అంటారు, ఏంటి నాకు ఈ బాధలు అని మనసులో అనుకొని కాఫీ చూస్తే నిజంగానే ఉప్పగానే ఉందేమో అన్నంత చిరాకు లేచింది. జానకమ్మ అందుకొని, అవని దాని మొగుడు దుబాయ్లో ఉన్నాడులే అని ఎటకారంగా అన్నది. భువిజ జానకమ్మని చూస్తూ పళ్ళు పటాపటా కొరుకుతూ మనసులో, అయితే వీళ్ళందరికీ నా మొగుడు ఎవడో తెలియదు, పోనీలే, ఈ నైట్ అందరూ పడుకున్నాక ఎలానో ఒకలా తప్పించుకుని పారిపోతే మళ్ళీ జన్మలో ఇటువైపు రాను అని మనసును సర్ది చెప్పుకొని, వీరు అనుకునే మాటలు దేవ్ వింటున్నాడు అంటే నా కడుపు ఏమని ఆలోచిస్తున్నాడు అని భువిజ ఒక క్షణం వణికిపోయింది. దేవ్ ఇలా చేశాడు అని ఇక్కడ ఉన్న వారికి ఎవరికీ తెలియదు. ఒక కిరణ్కి, అర్జున్కి, అర్జున్ భార్య కిరణ్ భార్యకి మాత్రమే దేవ్ భువిజను ఇలా చేశాడు అని. ఇప్పుడు వారు ఇక్కడ లేరు కాబట్టి ఎవరికీ తెలియదు. దీన్ని బట్టి దేవ్ నా కడుపు ఆ దుబాయ్లో ఉన్న మొగుడు చేశాడు అనుకుంటున్నాడు అని బాధపడిపోయింది. ఏమోలే, ఏదైతే వారి జీవితాలకి నేనైతే అడ్డు రాకూడదు, వారు ఎలా అయినా ఆలోచించుకొని అని మనసులో అనుకొని ఆ క్షణం మౌనం వహించింది. ఆ సాయంత్రం ఊళ్ళో చుట్టాలందరూ వచ్చి దేవ్ అవనిని పలకరించి వెళ్తున్నారు. అలా ఆ రోజు నైట్ భోజనాల అనంతరం అందరూ పెళ్లి హడావుడిలో సుడి పడటం వల్ల అందరూ స్నానాలు ముగించుకొని పడుకుండిపోయారు. భువిజకి అంత సుడిగా లేదు కనుక తను రెండు రోజుల నుంచి ఇంట్లో రెస్టుగా జానకమ్మ కూడా లేకుండా ఉంటుంది కనుక ఆ రాత్రి ఆమె నిద్ర లేకుండా గడిపి అందరూ ఆదమరచిన క్షణం వెళ్ళిపోవాలి. కానీ ఎక్కడికి వెళ్ళిపోవాలి, ఎలా బ్రతకాలి, ఎక్కడ బ్రతకాలి, కానీ వెళ్ళాలి, ఎక్కడికైనా వెళ్ళిపోవాలి అని కనీసం ఒక రెండు జతల బట్టలైనా పెట్టుకోవాలి అన్న ఆలోచన లేకుండా ఏదో బయటికి బాత్రూంకి అన్నట్టు వచ్చి అలానే గేటు తీసుకుని నడక సాగించింది.
అప్పుడు తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతమున కనుక అందరూ చల్లని వాతావరణానికి ఆదమరచి పడుకున్నారు. ఆమె మెల్లిగా ఆ ఊరు బస్టాండ్ చేరింది. బస్టాండ్లో కూర్చొని తన అకౌంట్లో డబ్బులు చూసింది. కనీసం ఛార్జీలకైనా ఉన్నాయా అని. ఒక రెండు వేల రూపాయలు కనపడ్డాయి. ఎలానో ఈ ఊరు దాటితే చాలులే అని మౌనంగా బస్టాండ్లో కూర్చుని ఉన్న భువి భువిజకి కారులో కిరణ్, మానస, శిశిర, అర్జున్ వాళ్ళ బాబుతో దేవ్ దగ్గరికి వస్తున్నారు. వారు నిన్న పెళ్లిలో కలిశారు. ఇంటికి వెళ్ళి తెల్లవారే లోపల ఉంటాము అనేసి చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకొని దేవ్ కోరిక మేరకు తెల్లవారుజామునే రెడీ అయ్యి వస్తున్నారు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.